విజయవాడకు రాకముందే పగడాల ప్రవీణ్కు ఒకసారి రోడ్డు ప్రమాదం జరిగినట్లుగా సమాచారం. అప్పుడే ప్రవీణ్ బుల్లెట్కు హెడ్లైట్ పగిలినట్లుగా తెలుస్తుంది. ఆయన చేతికి కూడా గాయాలైనట్లుగా సమాచారం. మరోవైపు వైన్స్లో మద్యం కొని డబ్బులు స్కాన్ చేసినట్లుగా సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. అంతేకాకుండా విజయవాడ రోడ్డుపై పాస్టర్ ప్రవీణ్ నిద్రిస్తున్నట్లుగా ఫొటోస్ చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఇంకా ఈ ఫుటేజ్లపై పోలీసులు అధికారికంగా ధృవీకరించలేదు. మరోవైపు సీసీ ఫుటేజ్లో ఉన్నది పగడాల ప్రవీణ్ కాదని క్రైస్తవ సోదరులు చెబుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్లో అందిస్తారు. రత్నకుమార్, పగడాల ప్రవీణ్ కి సంబంధించి వారి కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? ఈ కేసు సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి?
ఇప్పటి వరకు పగడాల ప్రవీణ్ పాస్టరు మృతి అనేది అసలు ఎలా చోటు చేసుకుంది, ఆయన ఎలా చనిపోయారు అనే దాని మీద ఒక స్పష్టత రానటువంటి పరిస్థితి. ప్రస్తుతం పోలీసులు కేవలం అనుమానాస్పద మృతి కింద మాత్రమే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే దీని వెనకాల ఒక కుట్ర దాగి ఉంది, ఆయన హత్య చేశారు అనేటువంటి అంశానికి సంబంధించి ఎప్పుడైతే క్రైస్తవులు అలాగే ఆయన ఫాలోవర్సు, కుటుంబ సభ్యులు ఎప్పుడైతే పోలీసులకు ఇది ఖచ్చితంగా దర్యాప్తు జరగాలని చెప్పిన తర్వాత ప్రస్తుతం పోలీసులు దీని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ప్రస్తుతం అసలు ఎలా చనిపోయారు అనే దాని మీద ఇటు ఒకవైపున పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది రావాల్సి ఉంది, మరోవైపు ఆయన ఎలా చనిపోయారు అనేటువంటి సందిగ్ధత అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటి వరకు ఆయన ఎవరైనా హత్య చేశారా అనే విషయాలకు సంబంధించి ఆ కోణంలోనూ పోలీసులు దర్యాప్తు జరుగుతుంది. లేకపోతే యాక్సిడెంట్ జరిగిందా, అసలు ఏ రకంగా చనిపోయారు అనే ఒక స్పష్టత తీసుకోవడం కోసం పోలీసులు శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కుటుంబ సభ్యుల నుంచి హైదరాబాద్ నుంచి ఆయన రాజమండ్రి వెళ్ళినప్పుడు అసలు ఎట్లా వెళ్ళారు, ప్రతి ఆ రూట్ మొత్తానికి సంబంధించినటువంటి చెక్ చేయడం జరిగింది. సీసీ ఫుటేజ్లను వాటన్నింటిని కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇటువంటి సందర్భంలో ఇప్పుడు ఊహించని విధంగా కొన్ని ఫొటోస్, ఇది పాస్టరు ప్రవీణ్ పగడాల ఫొటోసు వీడియోస్ అని అంటూ కొన్ని వీడియోలు అయితే సోషల్ మీడియా వ్యాప్తంగా కొంత వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియోలలో ఏలూరులో ఒక మద్యం షాపు దగ్గర మద్యం కొనుగోలు చేస్తూ స్కాన్ చేస్తున్నట్లు ఒక వీడియో అనేది చక్కర్లు కొడుతోంది. మరోవైపు విజయవాడ సమీపంలో ఆయన రోడ్డు పక్కన సేద తీరుతూ ఉన్నట్లు ఎదురుగానే బండి ఉంది, సేమ్ అదే బుల్లెట్, పైగా హెడ్ ల్యాంప్ కూడా పగిలి ఉంది. మనకి వీడియోలలో చూసినట్లు కూడా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ సీసీ ఫుటేజ్లో ఏదైతే కేవలం ఆ సైడ్ ల్యాంప్, సైడు బల్బు మాత్రమే, అది మాత్రమే ఆ లైట్ మాత్రమే వెలుగుతుంది, మెయిన్ హెడ్ ల్యాంప్ మాత్రం అలాగే ఆఫ్ అయిపోయి ఉంది. సో వీటన్నిటిని కంపారిటివ్లీ చూసినప్పుడు మరి ఇది నిజంగానే పాస్టర్ పగడాల ప్రవీణ అనేటువంటి ఆ సందేహాల నేపథ్యంలో ఇది ఆయనే ప్రవీణ్ అని చెప్పని కొంతమంది అంటూ దీని మీద సోషల్ మీడియాలో వీడియోలన్నింటినీ వైరల్ చేస్తూ ఉంటే దీనికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు ఎటువంటి క్లారిటీ, స్పష్టత అయితే ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. అది ప్రవీణ కాదా అనేది కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది, పోలీసులు కూడా ధృవీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన మృతికి సంబంధించి ఎటువంటి ఏ ఒక్క ఆధారం అనేది దొరకలేదు. ఎందుకంటే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కూడా ఫుట్ ప్రింట్స్, ఆయన ఆ చెస్ట్ దగ్గర షర్టు మీద అంటినటువంటి ఫుట్ ప్రింటు, మరోవైపు ఒంటి మీద ఉన్నటువంటి గాయాలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని, పైగా ఆ వెహికల్ అనేది టూ వీలర్, ఆ బుల్లెట్ ఆయన మీదే పడి ఉండటం, ఇలాంటి అంశాలన్నింటికి సంబంధించి కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో దర్యాప్తును స్పీడప్ చేశారు. ఇప్పటికే ఇద్దరు డిఎస్పీలు, అలాగే ఇద్దరు సిఐలు, నాలుగు దర్యాప్తు బృందాలు అనేవి ప్రస్తుతం ఆయన మృతికి సంబంధించి కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే పోలీసులు కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. ఐజీ అశోక్ కుమార్ మాట్లాడుతూ చాలా క్లియర్గా ఎటువంటి అనవసరమైనటువంటి అంటే ఇతర వర్గాలను రెచ్చగొట్టేలాగా, మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా, ఇతరులను కించపరిచే విధంగా పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఈ వ్యవహారానికి సంబంధించి కూడా ఎటువంటి వ్యాఖ్యలు అనేవి అవతల వ్యక్తులను ఇబ్బందులు పెట్టినటువంటి వ్యాఖ్యలు అనేవి చేయటానికి వీల్లేదు అనేటువంటి విషయాలకు సంబంధించి ఈ రకమైనటువంటి పోలీసులు చాలా సెన్సిటివ్ కేసుగా పరిగణిస్తూ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు అసలు ఈ ఫొటోసు, వీడియోస్ అనేవి ఎలా బయటకు వచ్చాయి, అందులో నిజంగానే ఆయన ధరించినటువంటి హెల్మెట్ కావచ్చు, ఆ వీడియోస్లో ఫొటోస్లలో వీడియోలలో కనిపిస్తున్నటువంటి ఆ బుల్లెట్, ఆయన మొత్తం ఆ చనిపోయినప్పుడు ఆయన ధరించినటువంటి ఏదైతే దుస్తులు ఉన్నాయో ఇవన్నీ కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఉండటంతో నిజంగానే అది పాస్టర్ పగడాల ప్రవీణ అనేటువంటి అనుమానాలు ఒకవైపు తలెత్తుతున్నాయి. ఆయన కాదు అంటూ ఇప్పటికే క్రైస్తవులు, ఆయన ఫాలోవర్స్, కుటుంబ సభ్యులు కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి దీని మీద పోలీసులు ఒక స్పష్టత అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే దీని మీద ఇప్పటికే ఇది ఆ ఫొటోస్, వీడియోస్ చూసిన వాళ్ళు ఇది కావాలనే కొంతమంది బయటికి రిలీజ్ చేసి వేరొక వ్యక్తిని తీసుకొచ్చి అది నిజంగానే పాస్టర్ పగడాల ప్రవీణ్ అని చెప్పని నమ్మించే ప్రయత్నం చేస్తారని కొంతమంది అనుంటే, ఆయనే పాస్టర్ పగడాల ప్రవీణ్ అని చెప్పని నమ్ముతున్నటువంటి వాళ్ళు మరికొంతమంది ఉన్నారు. సో దీని మీద ప్రస్తుతం పోలీసుల ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతుంది కాబట్టి పోలీసులు ఒక స్పష్టత ఇచ్చేంత వరకు కూడా ఇందులో నిజాలనేవి అప్పటి వరకు కూడా ఇది ఒక కన్ఫ్యూజన్ గాను, ఇది ఒక ప్రశ్నార్థకంగానే మిగిలినటువంటి పరిస్థితి ఉంటుంది.
అయితే రత్నకుమార్, మీరు అన్నట్టుగా మరోవైపు వైన్స్లో మద్యం కొని డబ్బులు స్కాన్ చేసినట్లు సీసీటీవీ ఫుటేజ్లో అయితే కనిపిస్తుంది. అయితే ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదని కుటుంబ సభ్యులు, క్రైస్తవ సోదరులు అయితే చెప్తున్న పరిస్థితి. మీరు అన్నట్టుగా అయితే వారు చెప్తున్నది ఒకటే, ఇది ప్లానెడ్గా చేసిన మర్డర్, ఇది ముమ్మాటికి హత్య అని అంటున్నారు. అయితే ఈ హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఎవరు హత్య చేశారని వీరెవరైనా అనుమానిస్తున్నారా? ఆ అనుమానితులను పోలీసులు ఇన్వెస్టిగేషన్కి పిలిచి విచారించే అవకాశం ఉందా?
ఎందుకంటే ఇన్సిడెంట్ జరగటానికి 3-4 రోజుల ముందు నుంచే కొంతమంది ఫోన్ కాల్స్ చేసి ఆయన్ను బెదిరించారు. కొన్నిసార్లు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. పదే పదే తనకు ఫోన్ చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని నాకు తెలియజేశాడు అంటూ ఆయన దగ్గర పర్సనల్గా పనిచేసినటువంటి వ్యక్తిగత సిబ్బందిలో ఒకడైనటువంటి రామ్మోహన్ అనేటువంటి వ్యక్తి తెలియజేయటం జరిగింది. అయితే తను ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు తను ప్రస్తుతం అసలు ఎక్కడ మీడియాతో ఒక క్లారిటీ ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అప్పటికే చాలా స్పష్టంగా తెలియజేశారు, కొంతమంది తనను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారని చెప్పని పోలీసులకు కంప్లైంట్ ఇవ్వాలని ఆయన ఆ పనుల మీద తిరిగాడని, మరోవైపు తనకు బెదిరింపు కాల్స్ అనేవి వస్తున్నాయి. కొంతమంది నీ అంతు తేలుస్తాము అనేటువంటి విధంగా తనను ఇబ్బందులకు గురి చేసే విధంగా, తనను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఫోన్ కాల్స్, వరుస ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా తమకు తెలియజేశారు అనేటువంటి విషయాన్ని కుటుంబ సభ్యులు తెలియజేయడం జరిగింది. అలాగే ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ పర్సనల్గా వ్యక్తిగత సిబ్బందిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా తెలియజేసినటువంటి పరిస్థితి. సో ఇటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన యొక్క మృతికి సంబంధించి ఇంతలాగా ఆయనకు బెదిరింపుల నుంచి వచ్చాయి, ఆయన్ని బెదిరించినటువంటి పరిస్థితులు ఉంది కాబట్టి వీటన్నిటి మీద ఆ యాంగిల్లో కూడా పోలీసులు ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్లో స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మొదట పోలీసులు కూడా ఇది యాక్సిడెంట్ అని భావించినప్పటికీ కూడా ఎప్పుడైతే ఆయన ఒంటి మీద ఉన్నటువంటి గాయాలు, ఫుట్ ప్రింట్స్, అలాగే బండి మీద ఆయన మీద పడి ఉండటం ఇవన్నీ చూసిన తర్వాత ఇందులో హత్య జరిగిందన్నటువంటి అంటే ఆయా కోణంలో కూడా కేసును ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. దీని మీద ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా కుటుంబ సభ్యులు, ఆయన ఫాలోవర్సు, ఇతర క్రైస్తవులంతా తెలియజేస్తున్నటువంటి అంశం ఆయన మీద కుట్ర జరిగింది, ఆయన హత్య చేశారు. సో దీనికి కారకులు ఎవరు అనేది ఖచ్చితంగా పోలీసులు బయట పెట్టాలి, పోలీసులు తెలుసుకోవాలి, ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేయాలి, ఇందులో నిందితులందరినీ పట్టుకొని శిక్షించాలి అనేటువంటి విషయం మీదనే ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. అనుమానాస్పద మృతిగా ముందు పోలీసులు కేసు నమోదు చేసినప్పటికీ కూడా అసలు ఎవరైనా కుట్ర పని నిజంగానే ఆయన హత్య చేశారా, అసలు ఏం జరగవచ్చు అనేది ప్రస్తుతం పోలీసులు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇప్పుడు ఈ వీడియోలలో ఇప్పుడు కనిపిస్తున్నటువంటి వీడియోలు అలాగే ఫొటోస్ ఏవైతే ఇటు విజయవాడ సమీపంలో ఆయన రెస్ట్ తీసుకుంటున్నటువంటి వీడియోలు ఫొటోస్ కావచ్చు, మరోవైపు ఆయన ఒక మద్యం షాపులో మద్యం కొనుగోలు చేస్తున్నాడు అంటూ సేమ్ ఆయన మాదిరిగానే కనిపిస్తున్నటువంటి ఆ వీడియోలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రస్తుతం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి అవసరం ఉంటుంది. మరోవైపు ఒక స్పష్టత అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది అనేక రకాల ప్రశ్నలకు, అనేక రకాల ఆలోచనలకు దారితీసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇందులో అవునా కాదా అనేది ఒక క్లారిటీ అయితే వచ్చేంత వరకు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. Chakri.
Right, thank you Ratnakumar.